శ్రీమాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు లలితా సహస్రనామాలు మీ ఇంట్లో చదువుతున్నారా? రోజుకు ఒకసారి చదివితే సరిపోదండి, రోజుకు మూడు సార్లు కనీసంలో కనీసం చదవండి. మంచి ఫలితాలను చెవి చూడండి. స్వయంగా చదివితే చాలా మంచిది. అటువంటి చదవటానికి అవకాశం లేని వాళ్ళు కనీసం వీడియో ప్లే చేసుకొని యూట్యూబ్లో విన్నా కూడా సరిపోతుంది. అలాంటి ఫలితాలని పొందుతాం. మనం ఇదివరకు యాభై ఐదు శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు యాభై ఆరవ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, మహాతంత్ర అంటే గొప్పదైన తంత్ర స్వరూపిణి. అథర్వణ వేదంలో పూజించబడిన మంత్రతంత్రాలతో పూజించబడిన మహా గొప్పదైన దేవతా స్వరూపిణి అమ్మ. మహామంత్ర గొప్పదైన మంత్ర స్వరూపిణి. అథర్వణ వేదంలో అమ్మ గొప్పతనాన్ని చెప్పబడింది. మంత్రతంత్రాలతో అమ్మని ఆరాధిస్తే అమ్మ మంచి ఫలితాలను ఇస్తుంది. మహాయంత్ర గొప్పదైన యంత్ర స్వరూపిణి అంటే శ్రీచక్ర మహాయంత్రము అమ్మ స్వరూపమే కాబట్టి అమ్మని మహాయంత్ర స్వరూపిణి అంటారు. మహాసన అంటే గొప్పదైన ఆసనము కలిగినది. అందరికంటే గొప్పదైన ఉన్నతమైన ఆసనము కలిగింది అంటే ఉన్నత స్థితిలో గల దేవత అని అర్థం. మహాయాగ క్రమారాధ్య మహాయాగములలో క్రమబద్ధమైన విధానములో ఆరాధించబడినది అమ్మ. మహాభైరవ పూజిత అంటే ఆదిత్య మండలంలో మధ్యన గల మహాభైరవునితో పూజించబడేది అమ్మ అని ఈ శ్లోకం యొక్క అర్థము. ఇలాంటివి ఎన్నో శ్లోకాలు లలితా సహస్రనామాల్లోనివి నేను వీడియోల్లో మీకు చెప్పదలుచుకున్నాను. వాటి కోసమై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు మీ ఇంట్లో లలితా సహస్రనామాలను ఒక మూకుమ్మడిగా చదివినా చాలా మంచిదే, సమూహముగా లేదా ఒక్కరైనా సరే అనేక మార్లు మీకు ఖాళీ దొరికినప్పుడల్లా అమ్మని స్మరించుకుంటూ ఉంటే మనకు గల బాధలు, కష్టాలు, నష్టాలు, శోకాలు, దుఃఖాలు అన్నీ నశింపబడతాయి. అన్నింటినీ నశింపచేసే పరమ పావనమైన జగన్మాత ఆ అమ్మ. ఆ అమ్మ పాదాలు అందరం పట్టుకుందాం, అమ్మని పూజిద్దాం, ధ్యానిద్దాం, స్మరిద్దాం. నవవిధ భక్తి మార్గాల ద్వారా అమ్మని పూజ చేద్దాం. అమ్మ కరుణా కటాక్షాలకు పాత్రులమవుదాం. శ్రీ మాత్రే నమః.